హలో అండి, సమ్మర్ వచ్చేసింది కదా, కాటన్ శారీస్ అయితే ఇంకా మామూలుగా కాదండి. ఈ వీడియోలో టూ డిజైన్స్ చూపిస్తాను, రెండు కూడా మీకు సేమ్ రేట్లే వస్తాయండి. సో ఇదిగోండి, వీటికైతే మీరు గెంజి పెట్టాల్సిన పని కూడా లేదండి. సో దీనికి వచ్చేసి బ్లౌజ్ అన్నమాట ఇలా ఉంటది. ఇప్పుడు నేను చూపించే రెండు డిజైన్ లో ఒక డిజైన్ కి బ్లౌజ్ అన్నిటికీ ఇలానే వస్తుందండి, కాంట్రాస్ట్ ఉంటది అనమాట. సో ఇదిగోండి, ఇదొక కలర్. వీటికి గెంజి పెట్టే పని లేదు, చక్కగా మీరు మంచిగా వాష్ చేసేసుకొని వేసేసుకోవచ్చు అండి సమ్మర్ కి. దీంట్లో కలర్స్ అయితే ఇవన్నమాట. అసలు లైట్ వెయిట్ అండి, మీకు అంత బరువు కూడా ఉండవన్నమాట. సో ఇది సో ఇదొకటి. దీంట్లో మనకి బ్లౌజ్ షేర్ చేస్తాను చూడండి. మనం ఇలా పెడితే కానీ బ్లౌజ్ రాదనమాట కిందకి, బ్లౌజ్ రావట్లే. ఇదిగోండి బ్లౌజ్. సో మీకు ఇలా వచ్చేసింది, ప్యూర్ కాటన్ అండి. సో కలర్స్ ఇదిగోండి, చాలా చాలా రీజనబుల్ ప్రైస్. మీరు కావాలి అనుకుంటే తీసేసుకోండి, ఫాస్ట్ ఫాస్ట్ గా బుక్ చేసేసుకోండి కావాలి అనుకున్న వాళ్ళు. సో కలర్స్ కానీ డిజైన్స్ కానీ, ఇది కలంకారీ డిజైన్ వస్తుంది. కింద మనకు వచ్చేసి మీకు కాంట్రాస్ట్ బ్లౌజెస్ ఉంటాయండి ప్రతి దానికి కూడాను. అంటే కీర్తి సురేష్ శారీస్ అండి. దీంట్లో మార్కెట్లో మాత్రం చాలా రకాలైతే వచ్చాయండి. ఆ కొంతమంది అనుకుంటారు, నేను శ్రీలీల శారీ తెచ్చినప్పుడు కూడా అనుకున్నారు అనమాట, ఏంటి మీరేంటి లెవెన్ నైన్టీ నైన్ చెప్తున్నారు, వాళ్ళేమో సిక్స్ నైన్టీ నైన్కి అమ్ముతున్నారు అని చెప్పి. సో జనాలకు తెలియదండి, ఏమనుకుంటారంటే సేమ్ అనుకుంటారు, కానీ మనము ప్రైస్ ఎక్కువ చెప్తున్నామని అనుకుంటారు అనమాట. కానీ క్లాత్లు సూపర్ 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 డిఫరెన్స్ ఉంటాయండి. అది అసలు మామూలుగా కాదనమాట. ఒకసారి మీరు ఈ క్లాత్ చూస్తే మీకు అర్థమైపోతుంది ఎంత బాగుంటదంటే అసలుకి ఒక అసలు క్లాత్ సూపర్ అండి. మీలో ఎవరైనా ఈ సారీ తీసుకోవాలి అనుకుంటే మాత్రం చాలా చాలా తక్కువ ప్రైస్కి అవైలబుల్ ఉందండి. నచ్చిన వాళ్ళు మాత్రం అస్సలు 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 మిస్ చేసుకోవద్దు. అంటే క్లాత్ చాలా డిఫరెన్స్ ఉంటుందండి, ప్రతి ఒక్కళ్ళ దగ్గర క్లాత్ చాలా డిఫరెన్స్ ఉంటాయన్నమాట. స్క్రీన్ మీద ఇది వచ్చేసి బ్లౌజ్, స్క్రీన్ మీద ప్రైస్ ఉంటుంది. తీసుకోవాలనుకున్న వాళ్ళు శ్రీ కీర్తి సురేష్ శారీ అనేది తీసేసుకోండి, ఓకేనా? అసలు సూపర్ అండి, మామూలుగా కాదు, సూపర్ అన్నమాట.
ఈ పాటకి dance దేంట్లో అంటే లారెన్స్ కాంచనా మూవీలో లారెన్స్ వేస్తారు కదా, తన పేరు వచ్చేసి ఏదో ఉంది, మొత్తానికి హీరోయిన్ పేరు బాగుంటది, హీరోయిన్ కూడా. రారా వీరా ఆ సాంగ్ ఉంది చూసారా, ఆ సాంగ్ అన్నమాట. చాలా బాగుంటది. మ్యూజిక్ పెడతాను చూడండి. ఒక థర్టీ సెకండ్స్ మాత్రమే ఉంటుందండి. ఏదో జస్ట్ అలా ట్రై చేశాను అనమాట, అంతే. రోజు రొటీన్ లేకుండా అప్పుడప్పుడు కొంచెం కొత్తగా ట్రై చేస్తూ ఉండాలి కదా, సో అట్లా అనమాట. ఈ శారీ వచ్చేసి ఫ్లోరల్ ప్రింట్ ఉంటుంది. సో నా డ్రా dance చూసి భయపడకండి, <laughs> శారీ మాత్రం భలే ఉంటుంది, చాలా బాగుంది, చాలా స్టైలిష్ ఉందండి. అసలు మిస్ చేసుకోవద్దు. చాలా తక్కువే ఉన్నాయి, ఎక్కువ శారీస్ కూడా దొరకలేదు తీసుకొద్దామన్నా కానీ.
ఆహ్, ప్రింట్ గాని ఇది మొత్తం కూడా చాలా బావుందనమాట. ఒక సాఫ్ట్ జార్జెట్‌లో ఉంటది ఈ శారీ అయితే. సూపర్ అంటే సూపర్ ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. శారీస్ నచ్చితే వాట్సాప్‌లో స్క్రీన్‌షాట్ పెట్టి.